ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం. నమస్తే గురూజీ.
అఖండ ఐశ్వర్యవతి భవ.
చాలా మంది కార్తీక మాసం అనగానే పరమేశ్వరులకి చాలా పూజలు చేస్తూ ఉంటారు. మహాదేవుడు కార్తీక మాసంలో మాత్రమే మన పూజలు అందుకుంటారా? అసలు ఎందుకు కార్తీక మాసానికి అంత ప్రత్యేకత?
ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క దేవతకి ప్రీతి అని చెప్పడం, వాళ్ళకి ప్రీతి అని తప్ప వాళ్ళు మిగతా రోజుల్లో పూజ చేయడం అంటే మిగతా రోజుల్లో శివాలయం మూసేసుకోవాలి. మరి మార్గశిర మాసంలో కేవలం విష్ణుమూర్తి ఆరాధన చేయాలి, ఇంకో విధం చేయొద్దు. అలాగే మరి మనకి పుష్యమాసంలో ఈ ధనుర్మాసంలో వచ్చరికి విష్ణుమూర్తి పూజ చేయాలి, మిగతా మాసంలో మూసేయాలి ఆయన్ని. కాబట్టి అలా ఏముండదు, ప్రతినిత్యము కూడా శివారాధన విష్ణు ఆరాధన అనుకుంటుంది. కార్తీక మాసాలు ఎందుకు చెయ్యాలి అంటే మనకు ఉండేటువంటి నిబద్ధత, ఈ కాలంలో వచ్చేటువంటి నిబద్ధతకి ఈ సమయంలో కార్తీక మాసంలో విష్ణువుని ఎంతగా మనం ఆరాధన, ఎందుకంటే ధ్యానంలో ఉంటాడు. ఇప్పుడు కార్తీక మాసంలో మనకి పరమేశ్వరుడు ధ్యాన ముద్రలో ఉంటాడు. కాబట్టి భక్తుల యొక్క అన్ని రకాలైనటువంటి విషయాల్ని తనకి తొందరగా రిసీవ్ చేసుకునేటువంటి అవకాశం ఉందని అర్థం. ఇప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళాము, సీఎం గారు ఎవరు లేరు, 10 మంది రావాలి, ఇద్దరే ఉన్నారు, థర్డ్ మనమే ఉంటాంగా, కాబట్టి వెంటనే మన పని అయిపోద్ది అన్నట్టు అనమాట. అంటే అక్కడ అవతల వ్యక్తులు ఆఫ్టర్ ఆల్ ఒక మనిషే ఇక్కడ ఫ్రీగా ఉన్నప్పుడు మన పని అవుతుంది అనుకున్నప్పుడు, పరమేశ్వరుడు ధ్యానముద్ర ఉన్నప్పుడు భక్తుల యొక్క కోరికల్ని మాత్రమే వింటుంటాడు. కాబట్టి అటువంటి తత్వము కార్తీక మాసాలు ఉండడం ఒకటి. ఇది పక్కన పెడితే భగవంతుడు ఎప్పుడు ఆయన సర్వవ్యాప్తి అని చెప్పుకుంటాం మనం, ఆయన సర్వవ్యాపిగా ఉంటాడు. శివుడికి విష్ణువుకి భేదం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి. కార్తీక మాసంలోనే శివుని పూజ చేయాలి. ఎవరో చతుర్దండాలు పంచదండాలు పెట్టుకున్న వ్యక్తులు వచ్చేసి శివుడు లేడు, మహాదేవుని పూజించలేదు, రాముడు మహాదేవుని పూజించలేదు చెప్తే, భాగవతంలో మీకు పురాణంలో తప్పకుండా మీరు రామాయణంలో గుర్తుపెట్టుకోండి, మహాదేవుణ్ణి ఆయన పూజించిన విషయం సీతమ్మవారు చెప్తాడు రాముడు. కాబట్టి ఇలా కొంతమంది చాదస్తపు వ్యక్తులు ఉంటారు, 4 దండాలు పెట్టుకుంటారు, 5 దండాలు పట్టుకుంటారు, దండాలు పట్టుకొని మేము సన్యాసులము, మేము స్వామీజీలు చెప్పుకుంటారు. అదంత అబద్ధం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ. వాళ్ళిద్దరికి భేదం లేనిది ఒక రూపాయి బిళ్ళకి నాణెంలా అటు ఇటు ఉన్న వాళ్ళని మనం వేరువేరుగా చూసేసి నువ్వు శైవుడివి, నువ్వు విష్ణువి, నువ్వు స్మార్తుడివి అనేటువంటి మనం భేదం పెట్టి తప్ప, ఇందువలనే ఇవన్నీ కూడా దరిద్రపు ఇతర మతాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యతిరేకత, అంటే మనల్ని విభజించి పాలించే తత్వం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. చాలామందికి ఆ విషయం తెలుసుకోకుండా ఉన్నారు. వారికి నిజానికి బ్రాహ్మణ భావజాలం అంటుంటారు కొంతమంది, బ్రాహ్మణ భావజాలం అంటుంటారు. బ్రాహ్మణ భావజాలం అంటే ఎప్పుడైనా సరే చాలామంది బ్రాహ్మణులు ఎప్పుడైనా బెంజికాలు చూసారా? లేదంటే రేంజ్ రోవర్లు, లేదంటే 1000 కోట్ల ప్రాపర్టీ ఉన్న చూసారా ఉన్న బ్రాహ్మణ్ణి? వాడో బుడ్డ గోచు కట్టుకొని, దోతి కట్టుకొని, గోచు పెట్టుకొని, అడ్డదీపాలు నిలువు నామాలు పెట్టుకొని కూర్చుని తప్ప ఎవడైనా ఎక్కువగా చేశాడు, ఎవడైనా దోచుకున్నాడు ఎక్కడన్నా అంటే వాడు మడి ఆచారం, వాడి తత్వము, జ్ఞానం ఉన్నవాడు, వాడు మంచి చెప్పేవాడు. ఎవరైనా వచ్చారు గుడికి, పంతులు గారు ఈ పని అవుతుందా, ఆ పని అవుతుందా, ఈ పంట అప్పుడు వేయండి, ఆ పంట అప్పుడు వేయండి, నీళ్ళు ఇప్పుడు వస్తే జాగ్రత్త ఉండండి, ఈ టైంలో చేసుకోండి అని మంచి చెప్పేవాడు తప్ప నీకు అనాథ నుంచి చెడు చెప్పిన వాడు ఎక్కడున్నాడు? మీకు దోచుకున్నాడు ఎవడున్నాడు? అక్కడ బ్రాహ్మణ భావజాలంలో మీకు చెడ్డవాళ్ళు కారు.
బ్రాహ్మణ భావజాలం అంటే ఏమిటి? వేదాలలో బ్రాహ్మణం అనేటువంటి ఒక నిధి ఉంది, ఒక గ్రంథం. అంటే దాంట్లో మనకి ప్రకృతి అంతా కూడా ఎలా ఉండాలి, అసలు లోక కళ్యాణం కోసం ఏం చేయొచ్చు అనేది బ్రాహ్మణం అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. అది బ్రాహ్మణ భావజాలం అయితే లోక కళ్యాణానికి, ఇక్కడ బ్రాహ్మణుడి భావజాలమైన లోక కళ్యాణానికి పని తప్ప ఎక్కడ కూడా బ్రాహ్మణుని వల్ల మీకు లోక నాశనం ఇది ఎక్కడ మీరు నాకు చూపించగలేరు, ఇంపాసిబుల్. కార్తీక మాసంలోనే పూజించవచ్చు అంటే ఇది ఎందుకు వచ్చిందంటే భగవంతుడి దగ్గరగా అర్చన చేయడానికి బ్రాహ్మణుని వాడు కావాలి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మన పేరు మీద మనకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందడానికి ఈశ్వరుని ప్రార్థన చేయాలి. ఈ కార్తీక మాసంలో శివుడు భక్తుల కొరకు మమేకమై ధ్యానముద్రలో ఉంటాడు కాబట్టి కృత్తికల్లో నుంచి మనం చేసేటువంటి యొక్క కాలంలో, ఈ శీతాకాలంలో శివుణ్ణి నిష్టగా నక్తముతో పూజించి ఒక బిల్వదళం పేరిస్తే ఆయనకి అత్యంత ప్రీతి. ఇది చెప్పింది విష్ణుమూర్తి. శివుణ్ణి మీరు కార్తీక మాసంలో పూజిస్తే విష్ణువుకు ప్రీతి, మార్గశిర మాసంలో విష్ణువుని పూజిస్తే ఈశ్వరునికి ప్రీతి. ఇద్దరు అభేదమైనటువంటి ఏక వ్యక్తులు కాబట్టి అలా కార్తీక మాసంలో మనం చేసే పూజ భగవంతుడు తొందరగా స్వీకరించి మన మనోసంకల్పం నెరవేరుతుంది కాబట్టి కార్తీక మాసానికి విశిష్టత. ఇక్కడ ఇంకొకటి, కార్తీక మాసంలో అమ్మవారి రోజు ఉంది, కృత్తికా నక్షత్రం మనకి కార్తికేయుడి మాసంగా చెప్పబడింది, అలాగే వినాయకుడి మాసం కూడా చెప్పబడింది. ఇక్కడ సంకష్టాల చతుర్థి విశేషమైంది కార్తీక మాసంలో. కాబట్టి ఇలా ఒక కుటుంబం యొక్క పూజలు పునస్కారాలు అందుకునేటువంటి మాసం కాబట్టి కార్తీక మాసం విశిష్టత ఒకటి. రెండవది, ఈ శరీరాన్ని శుష్కింపజేసి, అంటే ఏమి తినకుండా శుష్కింపజేసి భగవంతుడి యొక్క మనోభీష్ట సిద్ధి, అంటే మన మనోభీష్టాన్ని భగవంతుడికి మనం అర్పణ చేసి మన కోరికలు నెరవేర్చుకుని ధర్మబద్ధమైన కోరికలు నెరవేర్చుకోవడానికి కార్తీక మాసం కంటే ఉత్తమమైన మాసం ఇంకోటి లేదు. ఇక్కడ అందుకే మనము పొద్దున్న లేచి స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ అభిషేకం యొక్క ప్రయారిటీ ఏమిటి అసలు, ఎందుకు అభిషేకం అంటే మన మనస్సు అనేది ఒక అభిషేకం లాంటిది. మన మనస్సే లింగ స్వరూపం. ఎంత ఆ పరమేశ్వరుడు సదాశివుడికి అభిషేకం చేస్తామో ఆయన అగ్నితత్వం, మనలో ఉన్నటువంటి కామతత్వము, క్రోధము తగ్గించుకునే ప్రక్రియ. నిరంతరం స్వామి మీద అభిషేకం చేస్తున్నప్పుడు నిన్ను నిగ్రహించుకోవాలి. కామ, క్రోధ, మోహ, మద, మత్సర, లోభాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయాలి. అలా మార్చుకునే ప్రయత్నంలో శివుణ్ణి ఒకడిని లింగ రూపంలో పెట్టుకొని ఆయన అభిషేకం చేస్తున్నప్పుడు నేనే శివుణ్ణి ఆయన అంటాడు. నరుద్ర రుద్రమార్చేది అంటాడు. రుద్రుని అంటే రుద్రునిగా తయారై అభిషేకం చేయాలి. మహాన్యాసం అనేటువంటి ఒక క్రియ ఉంటుంది ఏది రుద్రాభిషేకంలో. ఆ మహాన్యాసం చెప్పేటప్పుడు నా రుద్రో రుద్రమార్చేయత్, నువ్వు రుద్రునిగా మారేంత వరకు నువ్వు రుద్రాభిషేకం చేయకూడదు. అంటే ఏమిటి, నీ కాలు నుంచి మొదలుపెట్టి శిఖ వరకు పరమేశ్వరుని ఆవాహనం చేసుకోవాలి ప్రతి అంగములో కూడా.
దాని పేరే మహాన్యాసము. అలా చేసుకొని మనం ఆయనలాగా మారిపోయి నువ్వే శివుడిగా మారి అర్చన చేయాలి. దాని పేరు అలా చేసుకుంటే శివుని యొక్క ప్రసన్నత తప్పకుండా ఉంటుంది. మనం చేసే నక్తం వల్ల ఆరోగ్య లాభం ఉంటుంది, శత్రునాశనం కలుగుతుంది, మందబుద్ధి నుంచి బయటపడే అవకాశం. కాబట్టి కార్తీక మాసంలో ఉన్నటువంటి విలువలు, కార్తీకమైనటువంటి ఒక ప్రయోజనాలు అనేకంగా చెప్పబడింది. ఈ యొక్క సమయంలోనే రుద్రాక్ష జలంతో, బిల్వ జలాలతో, భస్మాభిషేకంతో ఆయనకు అభిషేకం చేయగలిగితే మనం అనుకున్నటువంటి ప్రతి ధర్మమైనటువంటి కోరిక నెరవేరుతుంది. కార్తీక మాసంలో చేసే అభిషేకం వల్ల వివాహయోగం, సంతానయోగం, ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధ్యాన ముద్రలో ఉంటారు కాబట్టి. మిగతా సమయంలో ఆయన అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటారు కాబట్టి ఈ సమయం అంటే ఒక్కొక్క సమయంలో ఒకలా ఉంటాడు ఆయన. ఆ సమయంలో అన్ని మనం సేవించే ప్రయత్నం చేయాలి. కాబట్టి కార్తీక మాసం విశిష్టంగా చెప్పబడింది. రుద్రాక్షల యొక్క ప్రతిఫలం కూడా ఇక్కడ ఎక్కువ, అంటే ఆ కాయలు ఇక్కడ ఎక్కువగా బయటికి వస్తుంటాయి. రుద్రాక్షలు కూడా ఈ కార్తీక మాసంలో ఎక్కువగా బయటికి పంట బయటికి వస్తుంది. ఆ రుద్రాక్షలతో మనం స్వామివారిని పూజించిన అనుకూలత ఇక్కడ కృత్తిక కార్తీక దామోదరుణ్ణి అంటే మనకి మన కార్తికేయుని పూజిస్తే కూడా మనకి సంతాన ప్రాప్తి ఉంటుంది. అలాగే మనం అష్టమి కూడా ఈరోజు ఈ యొక్క శుక్లపక్షంలో కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షం కూడా మనకి అష్టమితో కూడుకుంటే మాత్రం ఇంకా విశేషం. అది శుక్రవారం అష్టమి అయితే ఇంకా అద్భుతమైన విశేషంగా చెప్పుకోవచ్చు మనం, అలా చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక మాసంలో శివనామస్మరణే గొప్పది, నామస్మరణే గొప్పదిగా చెప్పబడింది. కాబట్టి భగవంతుడు సేవించడానికి ఒక మాసంగా చెప్పబడింది. కార్తీక మాసం శివప్రీతి, మార్గశిర మాసం విష్ణు ప్రీతిగా చెప్పబడింది.
మహాదేవుడు అభిషేక ప్రియుడు అని అంటారు. ఇప్పుడు మీరు కూడా చెప్పారు అభిషేకాలు చేస్తే మనం అనుకున్నవి ధర్మబద్ధమైనవి ఏవైనా తీరుతాయని.
అవును.
అంటే ఈ అభిషేకం అంటే పరమేశ్వరుడికి ప్రీతి అని ఏమైనా ఉందా? అంటే కొంతమంది చెరుకు రసంతో చేస్తే ఇలా జరుగుతుందంటారు,
ఒకటి మనకి కార్తీక పురాణంలో కొన్ని కొన్ని శివ పురాణం కొన్ని చెప్పబడ్డాయి. అంటే మనకి ఫలోదక స్నానం చెప్పబడింది. ఫలోదక స్నానం చెప్పబడింది. ఫలోదక స్నానం వల్ల మనకి ఐశ్వర్యం కలుగుతుందని, నూల నూనెతో అభిషేకం చేయడం వల్ల ఆయనకి ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో శనీశ్వరుడి యొక్క, శనీశ్వరుడు కాదు శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనె నూనెతో కార్తీక మాసంలో అభిషేకం చేయమని. ఫలోదకం అంటే యాక్చువల్గా చెప్పాలంటే కొబ్బరి నీళ్ళతో అభిషేకం అని. కానీ మనం కాస్త ఒక అడుగు ముందుకేసి ఆపిల్ జ్యూస్, చెరుకు జ్యూస్, ఇలా మనం జ్యూసులు చేసి ఆయనకి అభిషేకం చేస్తున్నాం.
పళ్ళ రసాలు.
చేయవచ్చు, అది తీర్థంగా తీసుకునే ప్రయత్నం చేయవచ్చును. ఇక్కడ మళ్ళీ ఒకటి అంటే అప్రస్తుతమైన ప్రసంగం మనం తప్పకుండా ఉంటుంది. కాబట్టి కొంతమంది అనామికమైనటువంటి అర్భకులు మాట్లాడే మాటలు, సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడే మాటలు కొంతమంది ఉంటాయి. పాలన్నీ వేస్ట్ చేస్తున్నారు మీరు, ఇన్ని వేస్ట్ చేస్తున్నారు. సరే, ఈ మాటకు సమాధానం చాలామంది చెప్పారు. నేను ఒక ప్రత్యేకంగా సమాధానం చెప్తాను నేను. సరే, శివలింగం అంతా కూడా రాయేగా, రాయి మీద నీళ్ళు పోస్తున్నారుగా, రైట్, మీరంటే రాయి మీద పోస్తున్నారు, మీకు అంత భక్తి శ్రద్ధ ఉంది కదా, భక్తుల్ని ఇబ్బంది పెట్టకుండా అక్కడ ఉన్నటువంటి పాలన్నీ శివలింగం మీద పడి కింద పడుతుంటాయిగా అని డెక్కిసాలు పెట్టి బేసిన్లు పెట్టి మళ్ళీ పట్టండి. పక్కన స్టవ్ పెట్టుకోండి, మీరే తెచ్చుకోండి స్టవ్, మన భక్తులు అడగండి, పంతులు గారిని అడగండి, తెచ్చుకొని కాగబెట్టండి, తోడేయండి. మర్నాడు శుభ్రంగా పెరుగు అందరికి పంచండి. మీకు మంచిదేగా, అబ్బే అది చేయమేం. పక్కున్నవాడు జుట్టు కట్ చేసుకున్నాడు, పక్కున్నవాడు ముక్కులో వేలు పెట్టుకున్నాడు, పక్కున్నవాడు ఎత్తున చేయి పెట్టుకున్నాడు, ఈ బాపునోడు విభూతి పెట్టుకున్నాడు, ఇవి ఎందుకురా మీకు? ఆ పాలు తీసుకోండి, తోడు వేయండి, కాగబెట్టండి, తోడేయండి, లేదా ఆ పాలని శుద్ధి చేయండి, మంచిగా పాశ్చరైజ్ చేయండి, చేసి శుభ్రంగా వారికి ఎవరికైనా బీద వాళ్ళకి ఇవ్వండి. ఇది చేయొచ్చుగా? అబ్బే లేదు. అభిషేకం వేస్ట్ అవుతుందా లేదా? ఆ వేస్ట్ చేయకుండా జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు ఈ విషయం మాట్లాడితే మంచిది. ఈ జన అజ్ఞాన వేదికల విషయం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. నేను సూటిగా చెప్తాను, సూటిగా సుత్తి లేకుండా నాది. మహాదేవుడికి అభిషేక ప్రియ, ఎందుకంటే అసలు ఆయనకి ఎప్పుడు కూడా ఆయన అగ్నిలింగం, ఆయన అగ్నితత్వం అయింది. శివుడు అంటే అగ్నితత్వం. అదేమిటండి కోపిష్ఠుడా? కోపిష్ఠుడు కాదు, నిరంతరం ఆలోచిస్తుంటాడు, నిరంతరం ధ్యానంలో ఉంటాడు ఆయన, ఇంకొక పని లేదు ఆయనకి. ఆ శివుణ్ణి మనం తపన్న చేసుకోవాలంటే, మన వైపు తిప్పుకోవాలంటే రెండు నీళ్ళ చుక్కలు పోయాలంతే. ఆ నీళ్ళ చుక్కలతోనే ఆయనకి సంతుష్టుడు అవుతాడు. ఆయన నీళ్ళు పడగా చల్లగా అయిపోతాడు. అమ్మాయి ఎవరో నీళ్ళు పోసారు, ఎవర్రా పోసింది? ఆ పలానా అమ్మాయి పోసింది, రైట్, ఏం కావాలి అమ్మాయి చూడు, రైట్, పని అయిపోతుంది. అంటే ఈశ్వరుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ఆయన కార్తీక మాసంలో చేసే అభిషేకం ఇంకా అత్యుత్తమ శుభాన్ని కలిగిస్తుంది అని ఇందా చెప్పుకున్నాం మనం. ఇక్కడ మనకి ఫలోదకంతో కానీ, భస్మనీళ్ళతో కానీ, మీరు ఇంకా విశేషంగా రెండు మారేడు దళాలు చెంబులో వేసుకొని మారేడు దళ అభిషేకం కూడా చేయొచ్చు. అది సంతానాన్ని కలిగిస్తుంది. మారేడు దళ అభిషేకం మీకు ధనయోగాన్ని కలిగిస్తుంది. ఇలా ఒక్కొక్క యోగం కొరకు మనం కొన్ని కొన్ని పదార్థాలతో చేయమని చెప్పింది. నవధాన్యాలు కూడా ఒక కలుషంలో వేసుకొని నవధాన్యాల యొక్క రసం వేస్తూ పాదరస లింగానికి కూడా అభిషేకం చేస్తారు కొంతమంది, పాషాణ లింగానికి అభిషేకం చేస్తారు. అలా అనేక రకాలుగా, అంటే కొన్ని కొన్ని చెప్పబడ్డాయి. ఎక్స్ట్రీమ్గా మనం వెళ్ళి కొన్ని కొన్ని వేరే చేస్తాం కానీ అవన్నీ చేయడానికి లేదు. కేవలం ఇది నవధాన్యాల, రుద్ర, మారేడుదల, పంచామృత, జల, భస్మ అభిషేకం చేయమని చెప్పి, రత్నాభిషేకం చేయమని చెప్ప, నీకు ఇష్టం వచ్చినట్టుగా అన్ని పోసి పదార్థాలు పోసి చేయమని చెప్పలేదు. కాబట్టి అది కొంతమంది ఇచ్చుకత, దాన్ని కాదనడానికి ఏం లేదు. అభిషేకమేగా చేసేది, తప్పని చేయట్లేదు కదా. కాబట్టి అలా అభిషేకం చేసుకోవడం విశేషమే. సంతాన వివాహం కొరకు కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ అభిషేకం చేసుకుంటే సరిపోతుంది, శుభం జరుగుతుంది.
అంటే వివాహం కోసం ఎటువంటి అభిషేకం చేయొచ్చు అంటారు?
పంచామృత అభిషేకం వివాహానికి తప్పకుండా పంచామృత అభిషేకం, వివాహం కొరకు, కుటుంబ సౌఖ్యం కొరకు, ఈ రెండింటికి మీరు పంచామృత అభిషేకమే విశేషమైంది.
పంచాంగం.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ తేనె పాలు రెండు కలిసిపోతాయి, మిక్స్ అయిపోతాయి. అలాగనే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం తప్పకుండా పంచామృత అభిషేకం చేసుకోవడమే విశేషం. నిజంగా చెప్పాలంటే ఎవరన్నా పిచ్చి పనులు చేసి పిచ్చి పిచ్చిగా చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకొని మొగుడు పిల్లలు విడిపోతున్నాం అనుకున్న వాళ్ళు ఇద్దరు కలిపి పంచామృత అభిషేకం చేసుకోండి, తప్పకుండా మీరు శాశ్వతం కలిసి ఉంటారు, ఇందులో సందేహం లేదు.
మారేడు దళానికి పరమేశ్వరుడికి ఉన్న సంబంధం ఏంటి అంటే బిల్వపత్రం వేయగానే మహాదేవుడు ఎంతో ప్రీతి చెందుతారు అంటారు. అంటే ఆ ఒక్క మొక్కకి ఎందుకు అంత అదృష్టం?
విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంది తులసి, మారేడు, గరిక, అలాగే ఔదుంబరం.
మేడి చెట్టు, తర్వాత కొన్ని రావి చెట్టు, ఇవన్నీ కూడా దేవ వృక్షాలు అంటారు వీటిని. అంటే వాటి దేవతల యొక్క రహస్యాలు కొన్ని తెలుసుకున్నటువంటివి ఆ వృక్షాలు. మోదుగ చెట్టు మీకు ఐడియా ఉంది, అంటే మోదుగతోటు హోమానికి అవి తప్ప ఇంకోటి వాడద్దు.
మోదుగ చెట్టు, మోదుగ
మనం పిచ్చి పిచ్చిగా అవన్నీ వాడుతుంటారు. కానీ మోదుగ చెట్లు వేస్తే అసలు మోదుగ కర్రలు కాలిస్తే మీకు అసలు చెడు వాసన రాదు, కమ్మటి వాసన వస్తుంది. పొగ కూడా మీకు తెల్ల పొగ ఉంటుంది, మేఘాలు తొందరగా మేఘావృతం అవుతాయి. నువ్వు పిచ్చి మొక్కలు, తుమ్మకర్రలు, ఆకర్రలు ఇక్కడ వేస్తే ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. రావి, జువ్వి, మారేడు, మోదుగ, మేడి, ఈ జమ్మి వీటితోనే మనం చేయాలి. జమ్మి చెట్టు ఎందుకు? ఈ భారతంలో మనకి కౌరవ వాళ్ళతో ఇబ్బంది పడి అరణ్యవాసం చేసి అజ్ఞాతవాసం కొరకు ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు పెట్టుకుంటే జమ్మి చెట్టుకి చాలా పుణ్యం వచ్చింది. ముట్టుకుంటేనే స్పర్శ చేస్తేనే చాలా పుణ్యం. తులసి సమస్తమైనటువంటి శుభయోగాలకి తులసి విజయం. దత్తుడి అవతారమైనటువంటిది ఔదుంబరం విశేషమైనది. రావి చెట్టు సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడి యొక్క వృక్షం రావి చెట్టు. మర్రి చెట్టు సాక్షాత్తుగా ఈశ్వరుడి చెట్టే మర్రి చెట్టు, శివ విష్ణువుడి చెట్టే మర్రి చెట్టు.
త్రిమూర్తులు పూజ చేసేటప్పుడు మర్రి చెట్లు పెట్టి తెస్తారు.
కాబట్టి ఇవన్నీ చేసుకున్నాం. అలాగే మారేడు దళం కూడా ఎందుకు ఆ విష్ణుమూర్తి వరాన్ని ఇచ్చాడు. ఆ యొక్క మారేడు దళానికి ఎవరైతే నిన్ను స్పర్శన చేస్తారో, స్పర్శనే నిన్ను చూస్తారో పుణ్యం, ఇంకా మిగతాన్ని ముట్టుకోవాలి. కానీ మారేడు దళాన్ని పొద్దున్నే చూస్తే చాలు, మనం పొద్దున్నే లేచి మారేడు చూస్తే చాలు. అలాగే చూడడం కూడా అసలు చూడడము ముట్టుకోవడం విశేషమైన ఫలితం. విష్ణుమూర్తి అనుగ్రహం చేత దానికి వరం పొందుకున్నది. ఎవరైతే ముట్టుకుంటారో వారికి శాశ్వత సుఖం కలుగుతుందన్నటువంటి భావన, శాశ్వత స్వర్గలోక ప్రాప్తి అని చెప్పేసి ఆయన వరమిస్తాడు. అందువల్ల ఆ మారేడు దళానికి ఉన్నటువంటి ప్రసిద్ధి ఏమిటంటే చూడడం వల్ల, ముట్టుకోవడం వల్ల. ఇది పక్కన పెడితే మారేడు దళం పుట్టుకోవడం ఫస్ట్ పొద్దున్న లేవంగానే మనం చెప్తున్నటువంటి మొక్కలు చూడడం వల్ల, వృక్షాలు చూడడం వల్ల ఏమవుతుందంటే కంటి జబ్బులు పోతాయి. ఇప్పుడుటువంటి మోడర్న్ సైంటిస్ట్ ఉన్నారే, వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ పెద్దవాళ్ళు ఉన్నారే మీరంటే చెప్పి డైలాగ్ ఉంటుంది. అలాగే ఈ సైంటిస్ట్ ఉన్నారే లేవగానే గ్రీనరీ చూడని చెప్తారు కదా, మనోళ్ళు ఎప్పుడో చెప్పారు, లేవగానే స్పర్శనం అంటే ప్రకృతితో మమేకం అవ్వడం, తులసిని చూడడం, మారేడు దళం చూడడం, రావి చెట్టు దగ్గరికి వెళ్ళడం. అంటే మనం దంతధావనానికి వెళ్ళి అంటే మర్రి చెట్టు ఎప్పుడు చూస్తాం మనం, పెద్ద పెద్ద వృక్షాలు అవి దేవాందరి ఉంటాయి. అంటే ఏమిటి, పొద్దున్నే గుడికి వెళ్ళి అలవాటు చేసుకుంటే అక్కడ మారేడు చెట్టు, రావి చెట్టు చూస్తాం మనం. ఇవి చూడడం వల్ల కంటి జబ్బులు రావు. పొద్దు పొద్దున్నే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక భగవంతుని శక్తి దగ్గర వెళ్ళినప్పుడు ఆ శక్తి మనల్ని చైతన్యం కలిగిస్తుంది. కాబట్టి ఇలా వృక్షాలు గెలవనట్టు. ఇప్పుడు మళ్ళీ మనం మారేడుదళానికి వస్తే అటువంటి మారేదళము శివప్రీతి కొరకు మూడు కండ్ల రూపంలో ఉంటుంది. కాబట్టి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వ శివార్పణం. ఈ యొక్క విష్ణుమూర్తి ఈ యొక్క మారేడు ప్రతికి బలం అదే. నువ్వు ఎప్పుడైతే నువ్వు ముట్టుకుంటారో మూడు జన్మల పాపాన్ని తొలగిపోతుంది చెప్తారు ఆయన. ఆ వరం పొందింది కాబట్టి ఆ యొక్క త్రిదళం అనేది ఏక బిల్వం కానీ త్రిదళ బిల్వం కానీ శివునికి అర్పణ చేస్తే తప్పకుండా ఐశ్వర్య ప్రాప్తి ఉందని చెప్పి స్పష్టం చేయబడింది. ఆ మారేడు దళంలోనే లక్ష్మీదేవి ఉంటుంది, మారేడు పత్రిలో లక్ష్మి ఉంటుంది. అటువంటి లక్ష్మీ పత్రిని తన యొక్క శివుని శిరస్సు మీద పెట్టినట్టయితే తప్పకుండా ఆ యొక్క భగవంతుడు తన చెల్లెలి సోదరి కదా లక్ష్మీదేవి, సోదరుడి అనుగ్రహంతో మనకి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తూ ఉంటారని చెప్పబడుతోంది. కాబట్టి మారేడుదళానికి ప్రీతి ఎక్కువ, మారేడుదల ప్రశస్తి ఎక్కువగా ఉంటుంది.
మరి రుద్రాక్షలకి పరమశివుడికి ఉన్న సంబంధం?
అంటే ఇక్కడ ఒకటి రుద్రాక్షలు అనేది ఏంటంటే స్వామివారి యొక్క సంపూర్ణటువంటి నేత్రముల నుంచి, అంటే ఆయన ఆనందంగా వచ్చినటువంటి ఆనంద బాష్పాలే రుద్రాక్షలు చెప్పబడుతోంది. చాలామంది చెప్పినట్టుగా మనకి ఏకముఖ రుద్రాక్ష ఇవన్నీ కూడా అబద్ధం. అది 90 ఏళ్ళకి ఒకసారి ఒకటే కాస్తుంది, ఒక చెట్టు ఒకటే కాస్తుంది అది. కాబట్టి దీన్ని అందరు తీసుకొచ్చి ఇప్పుడు వందల కొద్దీ ఏకముఖ రుద్రాక్ష పెట్టి అంతా కూడా ఫేక్, అవి నిజం కాదు. ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఏ రుద్రాక్ష ఎంపోరియాలైనా మీకు ఏకముఖ రుద్రాక్ష దొరకదు. ద్వాదశ ముఖాలు పంచముఖాలు దొరుకుతాయి, దానికి ఇబ్బంది లేదు. కానీ ఒక చెట్టుకి ఒకటే కాస్తుంది, 90 ఏళ్ళకి ఒకసారి కాస్తుంది అది. ఒకటే ఒకటే కాస్తుంది, 90 ఏళ్ళకి ఒకసారి కాస్తుంది అది.
ఒక చెట్టుకి ఒకటే వస్తుంది ఏకముఖది.
అది ఎక్కడో అడవులలో ఉంటుంది తప్ప మన దగ్గర లేదు. ఇది క్లారిటీ. అది నేపాల్ అడవులు తప్ప మన దగ్గర లేవనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉన్నాగన్నా ఉత్తరాఖండ్, అక్కడ జార్ఖండ్ వైపు ఉంటుంది తప్ప మన వైపు లేవనే విషయాన్ని గమనించుకోవాలి. అవి అడవిలోనే, అది మంచు కొండలో పెరుగుతాయి, అవి ఇంకెక్కడ పెరగవు అవి. కాబట్టి అలాంటి రుద్రాక్షలు స్వామివారి యొక్క నేత్రముల నుంచి వచ్చినటువంటి కన్నీటి బిందువులుగా, అంటే ఆనంద బాష్పాలు అయినటువంటి ఆ బిందువుల వల్ల అవి స్వామివారికి అత్యంత ప్రీతైనవి, మహాశక్తివంతమైనవి. కాబట్టి తప్పకుండా మనం ధరించడం వల్ల, ఆ రుద్రాక్ష అభిషేకించడం వల్ల కష్ట నష్టాల నుంచి బయటపడడం, అంటే మనకున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతూ శుభయోగాలు సుఖయోగాలు పొందుకోవడానికి, ధరించడం వల్ల సర్వపాప ప్రశమనం పొందడానికి మనలో మంచి బుద్ధి కలుగుతుంది. ఫస్ట్ అనుభవాలు ఎట్లా పోతాయంటే పాపాలు ఏం పోవు. ఎందుకు పోతాయి? నువ్వు చేసిన పాపాలు ఎందుకు పోతాయి అంటే ఆ పాపాల పశ్చాత్తాపం చెందుకుంటూ వాటి ప్రాయశ్చిత్తం చేసుకునేటువంటి బుద్ధి నీకు కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు చెడు చేశావో దానికి మంచి చేస్తూ ఉన్నప్పుడు, ఒక మంచి చేస్తున్నప్పుడు చెడు యొక్క తగ్గిపోతుందిగా. కాబట్టి మంచి బుద్ధిని ప్రసాదిస్తుంది రుద్రాక్ష ధారణ వల్ల. కాబట్టి అటువంటి రుద్రాక్ష జలం అభిషేకం చేసినా ధరించినా మనకు ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎలా పూజించాలి అంటే ఇలానే పూజించాలని ఉండదు, మన శక్తి కొద్దీ పూజించుకోవచ్చు.
పూజించే విధానం కూడా షోడశోపచార పూజలో ఉంటుంది. అంటే స్వామివారు కూడా ఇందాక అనుకున్నాం కదా, మహాన్యాసపూర్వకంగా స్వామి పూజించడం అంటే లఘున్యాసపూర్వకంగా పూజించడం అంటే శివుణ్ణి ఆవాహనం చేసి ఆయన ప్రతి కాలు నుంచి శిరస్సు వరకు ఆయన పూజించాలి. మనం కాలు నుంచి శిరస్సు మనం పూజించుకోవాలి, మనల్ని కూడా పూజించుకోవాలి. అలా పూజించి ఇద్దరం ఒకళ్ళొకరు అభేదం లేకుండా, మనిషికి రుద్రుడికి అభేదం లేకుండా శివుళ్ళు కలిసిపోవాలి, కలిసిపోయి అభిషేకం చేయాలి. చాలామంది ఎగ్జామ్కి వెళ్తారు, పాపం చాలామందికి ఐఎల్స్ కానీ జిఆర్ కానీ ఇతరత్ర ఎగ్జామ్స్ వెళ్తున్నప్పుడు నేను ఎక్కువ మన ఛానల్ చెప్తాను. నేను ఈ నా యూట్యూబ్ ఛానల్లో ముందు గంట ముందు వెళ్ళమంటాను నేను. ఒక పరీక్ష కానీ, ఒక ఆఫీస్ కానీ, ఒక అంటే ఇంటర్వ్యూకి వెళ్తున్న ఆఫీస్ కానీ, ఇంకేదైనా ఆఫీస్ కానీ వెళ్తున్నప్పుడు గంట ముందు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని అడాప్ట్ చేసుకోవాలి మనం. ఎప్పుడైతే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అడాప్ట్ చేసుకోగలుగుతామో అది నీకు 50% సక్సెస్ వచ్చేస్తుంది. ఇది కంపల్సరీ కావాలి. ఆ అడాప్టేషనే ఇక్కడ పూజలో కూడా అదే. భగవంతుతో అనుసంధానం అవ్వాలిగా. అక్కడ ప్రాంతంతో, ఎగ్జామ్ హాల్తో, అక్కడ టేబుల్స్తో అనుసంధానం అవ్వాలి. నీకు ఒక రకమైనటువంటి అన్నిటితో నీకు పాజిటివ్ ఎనర్జీ కలగాలి. అలాగే మనం కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు భగవంతుడు నేను వేరు వేరు కాదు ఒకటే అన్న భావంతో మనం అభిషేకం చేసినప్పుడు ఐశ్వర్యం తప్పకుండా ఉంటుంది. అలా మనము ఈశ్వరుని దగ్గర తప్పకుండా ఏ తిరుపతి వెళ్ళినా సరే, ఎక్కడ వెళ్ళినా సరే ఒక గంట ముందు క్షేత్రానికి వెళ్ళండి. డైరెక్ట్గా టైంకి లైన్లోకి వెళ్ళక్కర్లా, ఒక గంట ముందు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని మనం మనలోకి తీసుకోవాలి, అప్పుడు అడాప్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ప్రతి పనిలో విజయం దక్కుతుంది.
అలాగే అభిషేకం కానీ, పూజ కానీ, విష్ణుమూర్తి పూజ కానీ, అమ్మవారి పూజ కానీ ఏవైనా సరే షోడశ ఉపచారాలు ఉంటాయి, 16 రకాల ఉపచారాలు ఉంటాయి. ఆ ఉపచారాన్ని కూడా స్పష్టంగా చేసుకుంటూ భక్తి ప్రధానమైంది. నువ్వు చేస్తున్నదో అటువంటి హలో హలో రైట్ అభిషేకం వచ్చాం, స్వామి పంతులు గారు వచ్చేసి బాబు పందారయ్య, ఆయన పంతులు గారు కూడా హలో పందారేయండి, అది కరెక్ట్ కాదు. అవన్నీ పక్కన పెట్టి నువ్వు శ్రద్ధగా చేయి అభిషేకం. పావుగంటైనా సరే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండి నిశ్చలమైనటువంటి దృఢ నిశ్చయంతో మనస్సుతో చేస్తే తప్పకుండా భగవంతుడు కనపడతాడు, ఇందులో సందేహం లేదు. మనం చేసేటువంటి పిచ్చి పనులన్నీ కూడా కరెక్ట్ కాదు. ఏదో చెప్పారు ఏదో చేశారని చెప్పేసి వచ్చేవన్నీ కూడా కరెక్ట్ కాదు. మనము స్పష్టంగా నీళ్లు, విభూతి, బిల్వము, కొబ్బరికాయ, కాస్త తెల్ల అక్షింతలు అంతవరకు ఆయన నమస్కారం చేసుకు వచ్చేయచ్చు. ధూప దీప ఆయనకి శ్వేతాక్షతలు, ఆయనకి ఈ పసుపుతో అక్షతలు ఆయనకి పని కాదు, తెల్ల అక్షతలు అంటారు ఆయనకి.
అంటే తెల్ల అక్షంతలు.
శ్వేతాక్షతలు మాత్రం ఆయనకి వేయాలి. కానీ శ్వేతాక్షతలు ఆయనకి ఇష్టమైనవి కాబట్టి శ్వేతాక్షతలు మాత్రమే అక్కడ ధరింపజేస్తారు ఆయనకి, ఇంకో అక్షతలు వాడరు. ఇలా ధూప దీప నైవేద్యాలు స్వామివారి సమర్పణ చేసి నమస్కారం చేసుకుంటే చాలు. ఇంత విభూతి ఆయన ముఖాన్ని పడేసి మన ముఖాన్ని పెట్టుకుంటే చాలు, హ్యాపీగా ఫీల్ అవుతాడు. మనం అనుకున్నది అసలు ఐశ్వర్యం ఈశ్వర ఇచ్చ, ఆ మూడు ఆయన పెడితే చాలు. బిల్వ, భస్మ, జలం, ఈ మూడు పెడితే చాలు, ఆయన సంపన్నుడవుతాడు, మనకు కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు, సందేహం లేదు.
కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని, విశిష్టతని చాలా చక్కగా చెప్పారు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క గొప్పదమ్మా. అసలు కార్తీక మాసం 30 రోజులు చెప్పడానికి టైం సరిపోదు మనకి. క్లుప్తంగా ఏదో నాకున్నటువంటి పరిజ్ఞానంతో క్లుప్తంగా చెప్పాను, జస్ట్ 2 minutes చెప్పాను అంతే తప్ప ప్రతి ఒక్క రోజుకు ఒక విశేషం ఉంది. పాడ్యమి, అమావాస్య అంటే అన్ని రకాల ఒక్కొక్క రోజుకు ఒక విశేషత ఉంది. అది చెప్పుకోవడం మనకు సాధ్యం కాదు. మనకంటే పెద్దవాళ్ళు చెప్తే ఎక్కువ అందంగా ఉంటుంది అది. శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
Thank you Guru.